ఒకరోజు ఒక అటవీ ప్రాంతంలో పక్షులు ఒక పార్క్ జోన్ చేసేసారు దాన్ని. పక్షులన్నీ కూడా ఆహ్లాదంగా ఆడుకుంటూ రంగురంగుల పక్షులు ఆ ప్రదేశంలో కనబడుతూ ఉండేవి. విచిత్రం ఏంటంటే ఒకరోజు ఎక్కడ అగ్గి రాచుకుందో తెలియదు, ఆ పక్షుల పార్కు మొత్తం తగలబడుకుంటూ వెళ్తుందండి. తగలబడుతూ వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గబగబా వెళ్ళి ఆర్పే ప్రయత్నం చేస్తే చాలా మటుకు పక్షులు కాలిపోయినాయి, తగలబడిపోయినాయి. ఈ కెమెరా తీసుకొని టీవీకి సంబంధించిన వాళ్ళు వెళ్ళి, రిపోర్టర్స్ వెళ్ళి పరిశీలిస్తున్నప్పుడు ఒక పక్షి మాత్రం ఇలా గట్టిగా ముడుచుకుపోయింది. ఆ పక్షిని వీళ్ళు వెళ్ళి గట్టిగా రెక్కలు లాగారు. రెక్కలు మొత్తం కూడా నల్లగా కాలిపోయి ఉన్నాయి. ఆ రెక్కలు గట్టిగా ఓపెన్ చేస్తే ఆ రెక్కల మధ్యలో వాటి పిల్లలు, 3 పిల్లలు ఉన్నాయండి. హల్లెలూయా. ఆ రెక్కల నీడలో 3 పిల్లలు దాగి ఉన్నాయి, బతికే ఉన్నాయి. చూడండి, ప్రభువు కూడా తన రెక్కల నీడలో మనల్ని కప్పాడండి. నాశనమైపోయే జీవితాన్ని, పాప జీవితాన్ని, నాశన కోపంలో ఉన్నటువంటి జీవితాలను రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి రెక్కలు చాపి లోబడనులని జనుల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నానన్నాడు. మన వైపు చేతులు చాపి ఆయన రెక్కల నీడలో మనం చేర్చుకున్నాడు. ఆయన రెక్కల నీడలోనే మనం సురక్షితంగా ఉండగలుగుతాం. లోకంలోకి గనక వెళితే సురక్షితం కాదు, భయంకరమైన పరిస్థితులు లోకంలో ఉన్నాయి కనుక దేవుడు హెచ్చరిక ప్రేమగా తెలియపరుస్తున్నాడు. నా రెక్కల నీడలో ఉండండి, ఆశ్రయం పొందండి, మీకు విశ్రాంతి కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా సమస్యల గురించి వాటి గురించి ఆలోచించొద్దు. దేవుడు ఉన్నాడు, దేవుడు తోడే ఉంటాడు, నడిపిస్తాడు. దేవుడు చెప్పే మాట ఒకటే, మన జీవితంలో ఏవేవైతే తీసివేయాలో వాటిని తీసివేసి దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం నడిస్తే అనేక మందికి దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా.